కేసన అంటే అన్యాయంపై పంజా విసిరే బెబ్బులి, హక్కుల కోసం కదం తొక్కే సింహం, బీసీల ఆశయ సాధన కోసం విరుచుకుపడే సునామీ, పులిచింతల కోసం పాదయాత్ర చేసిన రైతు పక్షపాతి, కేంద్ర ప్రభుత్వ అహిరా అవార్డు గ్రహీత. ఓ పోరాటం, ఓ ఆశయం, ఓ స్ఫూర్తి, కీర్తి అన్నీ కలిసిన యుగ పురుషుడు కేసన శంకర్రావు. ఆయన జీవితంలోకి చల్లని జాబిలిలా అడుగిడి ఆశయాలే శ్వాసగా చేసుకున్నారు శ్రీమతి శివపార్వతి. పార్వతీ శంకర్రావుల దాంపత్య జీవితం అందరికీ ఆదర్శం. వీరి షష్ఠిపూర్తి మహోత్సవం సందర్భంగా ఇవే మా శుభాకాంక్షలు. ఇట్లు మీ ఉప్పాల రాజ్ కిరణ్, రాజకీయ వారసుడు.